జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఉల్లంఘ్య సింధోః సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలిరాంజనేయం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. ముగ్గురుసుందరుల కథ, సుందరకాండ రహస్యాలంట. రామాయణం మనల్ని తరింపచేయటానికి అవతరించిన వేదస్వరూపం. ధర్మము ఎప్పుడూ సత్వగుణంతో ఉంటుంది. ఆ సత్వగుణం మనలో వర్ధిల్లితే గాని వ్యక్తిగా తరించలేము, జీవన సార్థకతను కూడా పొందలేము. వేదస్వరూపమైన రామాయణ శ్రవణం, మననం, పారాయణం ద్వారా మన మనఃప్రవృత్తిలో మార్పు వస్తుంది. మనలో, ప్రపంచంలో రాజస తామస గుణాలు పెచ్చు పెరిగితే అదే రాక్షసత్వం. అది మనలో బాగా పెరిగితే మనం వాటిని కూడా గమనించలేము. ఈ రాజస తామస ప్రవృత్తులు అసత్యాలను కూడా సత్యాలుగా ప్రచారం చేస్తూ ఉంటాయి. సత్యం నోరు నొక్కుతూ ఉంటాయి. దానివల్ల శాంతి దెబ్బతింటూ ఉంటుంది. అలాంటి రాజస తామస ప్రవృత్తులు తగ్గి సాత్విక ప్రవృత్తి పెరగాలంటే మహర్షులు ఇచ్చిన సద్గ్రంథాలను నిరంతరం వ్యాప్తి చేయాలి. రామచంద్రమూర్తి ధర్మమూర్తి. ధర్మము అంటే సాత్వికము. అచ్చమైనట్టి సాత్వికపు మర్యాద అయినట్టి వాడు, అచ్చమైన గుండెకు మిక్కిలి దగ్గరైన వాడు, పచ్చని మైదాలు వాడు శ్రీరామభద్రుడై నీవు చెచ్చెర రావయ్యా శ్రీ వెంకటేశ శేషాద్రి నిలయ అంటారు విశ్వనాథుల వారు. అచ్చమైనట్టి సాత్వికపు మర్యాద అయినట్టి వాడు రామచంద్రమూర్తి. ఆయనకు మనం నచ్చాలంటే మన హృదయంలో అచ్చతనం ఉండాలి. అచ్చ అంటే స్వచ్ఛత్వం. స్వచ్ఛత ఉంటేనే స్వచ్ఛమైన సత్వమూర్తి అయిన రామచంద్రమూర్తి అర్థం అవుతాడు, ఆనందం కలిగిస్తాడు. రామచంద్రమూర్తిని ఆరాధన చేస్తూ ఉంటే మన ప్రవృత్తిలో సాత్వికత ఏర్పడుతుంది. రామకథని వింటే తప్పకుండా మన మనస్సులో ఒక మార్పు వస్తుంది. రాజస తామస ప్రవృత్తులు తగ్గుతాయి. తామసంతో కూడిన అజ్ఞానము, రాజసంతో కూడిన తెంపరితనము నిగ్రహింపబడి సాత్వికమైన ధర్మము, జ్ఞానము, ప్రబుద్ధము కావాలంటే రామాయణమే ఆధారం.
కలియుగ మానవులకు దిక్కు రామాయణం అని అత్యద్భుతమైన వృత్తాంతాన్ని కూడా స్కాంద పురాణంలో చెప్పారు. రామాయణం వింటే తెలియకుండానే మన ప్రవర్తనలో మార్పు వస్తుంది. సుందరకాండను చదువుకుంటే రామాయణం అంతా చదువుకున్నట్లే. సుందరకాండ రామాయణం సారంగా, హృదయంగా భాసిస్తోంది. సుందరకాండ ఆధారంగా మొత్తం రామాయణాన్ని చెప్పుకున్న ఫలాన్ని పొందవచ్చును. అది విడిగా ఒక పుస్తకం కాదు. రామాయణమనే ఒక పరిపూర్ణ గ్రంథంలో ఒక కాండ పేరు. దానితోనే పరిపూర్ణం అవుతుందా అంటే అదే ఆ కాండ ప్రత్యేకత. మిగిలిన కాండలకు ఈ కాండలకు ఒక ప్రత్యేకత ఉంది అని వాల్మీకి పేరు పెట్టడంలోనే చూపించారు. వాల్మీకి రామాయణాన్ని ఏ ప్రణాళికలో రచించారో ఆ తరువాత వచ్చిన మహర్షులు కూడా రామాయణాన్ని అదే ప్రణాళికలో రచించారు. ఆయన ఏ విధంగా కాండ విభాగం చేశారో తర్వాత వచ్చిన వారు కూడా కాండలను అదే విధంగా విభజన చేసుకున్నారు. ఆధ్యాత్మ రామాయణం, భరద్వాజ రామాయణం, అగస్త్య రామాయణం ఇవన్నీ మహర్షులు ఇచ్చిన రామాయణాలు. వాటిల్లో కూడా ఇవే పేర్లు పెట్టారు. దీని పేరు సుందరకాండ అనే చెప్పారు. పేరు ఎవరూ మార్చలేదు. దీనిని ప్రతి రామాయణంలోనూ మహిమాన్వితంగానే వర్ణించారు. సుందరకాండను సుందరకాండ పారాయణం గొప్పదని అటు ఆధ్యాత్మ రామాయణంతో పాటు మిగిలిన రామాయణాలు కూడా చెప్తున్నాయి. ఏ రామాయణంలోనైనా సుందరకాండ అత్యంత ప్రధానం. అన్ని రామాయణాలకు ఆధారమైనది అది అయినది. మహర్షి వాల్మీకి దర్శించి ప్రసాదించిన వేద సమ్మితమైన రామాయణంలో సుందరకాండకు ఉన్న ప్రాధాన్యమే తరువాత రామాయణాలలో విస్తరించి కనపడుతోంది. ప్రతివారు ఆ సుందరకాండ పేరునే ఎందుకు తీసుకున్నారనేది ఆలోచించవలసిన విషయం. మిగిలిన కాండలను పరిశీలిస్తే బాలకాండ రామచంద్రమూర్తి అవతరించి తన బాలస్థితిని చూపించిన కాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ ఈ పేర్లన్నీ కాసింత భాషా జ్ఞానం ఉంటే స్పష్టంగా అర్థమవుతాయి. ఇలా ఆయన ఉన్న చోటు బట్టి కాండ పేర్లు అయోధ్య, కిష్కింద, అరణ్య అని, ఘట్టం బట్టి యుద్ధకాండ అని, ఆయన జననం బట్టి బాలకాండ అని చెప్పినప్పుడు సుందరకాండ పేరు మాత్రం అలా పెట్టలేదు. ఒక చోటును తీసుకుని పెట్టలేదు, మరొక స్థితిని బట్టి పెట్టలేదు. సుందరకాండ పేరు ప్రత్యేకంగా కనబడుతోంది. రామాయణంలో ఒక భాగంగా ఉంటూనే ఒక ప్రత్యేక గ్రంథంగా గౌరవించదగిన అద్భుతమైన.